గత కొద్ది కాలంగా జమ్మూ kashmir pahalgam ఉగ్రదాడులు జరిగిన తర్వాత దేశం మొత్తం కూడా కులము, మతము, ప్రాంతాలకు అతీతంగా ఐక్యమై ఈ ఉగ్రదాడుల్ని ముక్తకంఠంతో ఖండించడం, దీన్ని ఎదుర్కోవడంలో అందరం కలిసికట్టుగా ఉండాలని చెప్పి మాట్లాడటం జరుగుతా ఉంది. కొన్ని అరాచక శక్తులు, కొన్ని విచ్ఛిన్నకరమైనటువంటి శక్తులు ఈ ఉగ్రవాదానికి ఒక మతం రంగు పులిమి దేశంలో విద్వేషాల్ని, వైషమ్యాల్ని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీని పట్ల యావత్ దేశము అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో మన గౌరవ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు అనేక ఇంటర్వ్యూల్లో, ప్రెస్ మీటుల్లో, అనేక సందర్భాల్లో ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, ఆయన యొక్క ప్రస్తావిస్తున్నటువంటి అంశాలు, ఆ తీరు చూస్తా ఉంటే ఆయన ఈ ఉగ్రవాదాన్ని ఒక మతానికి ఆపాదించి మాట్లాడుతా ఉన్నటువంటి పరిస్థితి. ఆయన మాట్లాడుతూ కలుమా అడిగి మరీ చంపారు, మీరు హిందువా ముస్లిమా అని మతం అడిగి చంపారు, కాబట్టి hindu మతం ప్రమాదంలో పడింది, హిందువులందరూ అప్రమత్తం కండి, ఈ హిందువులకి ఈ దేశం ఒక్కటే ఉంది, మాకు వేరే దేశం లేదు, మేము ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఆయన ఆ విధంగా మాట్లాడుతా ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఇంకా ఉగ్రవాదులందరూ ముస్లింలే, ముస్లింలందరూ ఉగ్రవాదులు కాదులే గాని ఉగ్రవాదులందరూ ముస్లింలే అని చెప్పి కూడా మాట్లాడుతా ఉన్నాడు. దీన్ని ఆంధ్రప్రదేశ్ మైనార్టీ డెవలప్మెంట్ ఫోరం ఆవాస్ కమిటీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. pawan kalyan గారు యావత్ muslim సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఆవాస్ కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక పక్కన దేశం మొత్తం కూడా చాలా సున్నితమైనటువంటి, సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేశం మొత్తం కూడా సమైక్యమై దేశం కోసం నిలబడాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి విభజనలు, విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి విధంగా చేయడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి ఆవాజ్గా మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఉగ్రవాదులందరూ ముస్లింలే అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అండి? రాజీవ్ గాంధీని చెప్పినటువంటి ఎవరైతే LTT తీవ్రవాదులు ఉన్నారో వాళ్ళందరూ muslim ఉగ్రవాదులా? మహాత్మా గాంధీని చంపినటువంటి నాథురామ్ గాడ్సే ఆయన ఏమైనా muslim ఉగ్రవాద్యా? లేకపోతే ఇందిరాగాంధీని చెప్పినటువంటి ఎవరైతే సిక్కు తీవ్రవాదులు ఉన్నారో వాళ్ళకేమైనా ఆయన muslim మతం సంబంధించిన వాళ్ళ? లేకపోతే గుజరాత్ అల్లర్లు జరిగి మారణహోమం జరిగినటువంటి దాంట్లో muslim మైనార్టీ ఊత కోచ జరిగినటువంటి దాంట్లో ఉన్నటువంటి హిందుత్వ అరాచక శక్తులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా muslim ఉగ్రవాదులా? కాదు. ఉగ్రవాదానికి మతానికి ఎలాంటి సంబంధమే లేదు. అనేక సందర్భాల్లో అనేక రకాలుగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని బట్టి దానికి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు ఒక మతాన్ని ఆపాదించుకుని ఈ రకమైనటువంటి విద్వేషాల్ని, వైషమ్యాల్ని రెచ్చగొడతా ఉంటారు. ఉగ్రవాదానికి ఒక మతం అంటూ లేదు. వాళ్ళ మతం మతోన్మాదం. మానవతావాద దృక్పథంతో మనం అందరం కలిసికట్టుగా దీన్ని ఎదుర్కోవాల్సింది పోయి ఎక్కడ ఏ చిన్న ఇష్యూ వస్తే దాన్ని తీసుకొచ్చి muslim ఉగ్రవాదం అని చెప్పి రెచ్చగొట్టి ఇక్కడ ఉన్నటువంటి muslim సమాజాన్ని భయభ్రాంతిని గురి చేయడం ఎంతవరకు సబబు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు దేశంలో ఆ ఉగ్రవాదులు ఎట్లా చొరబడ్డారు, ఆ సెక్యూరిటీ ల్యాప్సెస్ ఎలా అయింది, ఇంతమంది చనిపోవడానికి కేంద్రం బాధ్యత వహించాలి, వాళ్ళని నిలదీయాల్సింది పోయి దేశంలో ఉన్నటువంటి ఒక మతానికి ఆపాదించడం, హిందువులందరూ ఎక్కడికి పోతారు, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు కూడా ఇదే దేశం. ముస్లింలు కూడా ఎక్కడికి వెళ్లరు, వాళ్ళకి వేరే దేశం ఏం లేదు. అసలు దేశానికి ఈ మతానికి సంబంధమే లేదు. భారతదేశం ఒక లౌకిక దేశం. ఈ దేశంలో అందరూ హిందువులు, ముస్లింలు, క్రిస్తవులు అందరూ కలిసికట్టుగా ఉండడానికి ఒక లౌకిక దేశంగా ఈ దేశం యొక్క రాజ్యాంగం మాకు ఆ హక్కు ఇచ్చింది. కాబట్టి మనం ఆ రకంగా దీన్ని తీసుకెళ్లాల్సింది పోయి మతం రంగు పుల్లడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. మీరు చాలా ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి మీరు ఆ రకమైనటువంటి వైఖరి తీసుకోవడం సరైనటువంటి పద్ధతి కాదు. ఇక రెండవ అంశం, ఈ రాష్ట్రానికి నేనేదో వలగబెడతానని చెప్పి మాట్లాడినటువంటి bjp నరేంద్ర మోదీ గారు మొన్న వచ్చారు. ఏమిచ్చారండి? గతంలో గుప్పెడు మట్టి చెంబుడు నీళ్లు ఇచ్చారు, ఇప్పుడు ఒక చాక్లెట్ ఇచ్చి వెళ్ళాడు. కనీసం 15,000 రూపాయలు ఏదైతే గతంలో అప్పు ఇచ్చారో దాని గ్రాంట్ గా కూడా ఇవ్వలేదు రాజధాని నిర్మాణం కోసం. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన హామీలు అమలు చేయకుండా ఈ రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి నరేంద్ర మోదీ bjp గారిని ముఖ్యమంత్రి గారు ఆయన్ని పొగడడం, ఆయన ముఖ్యమంత్రి పొగడడం, ఒకళ్ళనొకళ్ళను ప్రశంసించుకోవడంలో తప్ప అక్కడ ఒరిగింది ఏమీ లేదు. కనీసం విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో ఆ స్టీల్ ప్లాంట్ ని కూడా మేము దాన్ని ప్రైవేటీకరించాము అని చెప్పి స్పష్టంగా ప్రకటించలేదు. ఇలాంటి రాష్ట్రానికి అభివృద్ధి కోసం కావాల్సినటువంటి అంశాలు ఏది చెప్పకుండా ఊకుడుదంపు ఉపన్యాసాలు ఇచ్చి ఒక ఈ రాష్ట్రానికి రాజధాని ఇక్కడే ఉంటుంది అని చెప్పి ఒక చట్టబద్ధత కల్పించేటటువంటి విధంగా ఒక నిర్దిష్టంగా దీని మీద ఒక స్పష్టమైనటువంటి కేంద్ర వైఖరి ఏం చెప్పకుండా ఎప్పుడు ఎక్కడ అవకాశం వస్తే వాళ్ళని ఆ విధంగా రాజకీయంగా వినియోగించుకోవాలని చెప్పి చూసేటటువంటి ఒక ధృతరాష్ట్ర కౌగిలిగా ఉన్నటువంటి bjpతో జనసేన, టీడీపీ పార్టీలు కలిసి ఈ రాష్ట్రంలో పనిచేస్తా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా హిందుత్వ rss ఎజెండాని తీసుకొచ్చి అమలు జరపడం కోసం ప్రయత్నిస్తున్న సందర్భంలో pawan kalyan గారు ఈ మధ్య అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉన్నారు. ఆయన చెగువేరా స్ఫూర్తి అన్నాడు, వివేకానంద స్ఫూర్తి అంటారు. ఇదేనా చెగువేరా వివేకానంద స్ఫూర్తి? వ్యక్తిగతంగా నేను కూడా అనేక అభ్యుదయకరమైనటువంటి అంశాలు, సినిమాలు చూసినటువంటి వ్యక్తిని. నాకు ఆయన పట్ల ఒక గౌరవం ఉండేది. ఆయన చేస్తున్నటువంటి ప్రహసనాలు ఉన్నాయే, ఇవి చూసి చాలా బాధేస్తా ఉంది. దయచేసి ఆయన తన వైఖరిని మార్చుకోవాలి. ఇప్పటికైనా సరే ఆయన ఆత్మ పరిశీలన చేసుకుని యావత్ muslim సమాజానికి ఆయన క్షమాపణ చెప్పాలి. రాష్ట్ర యొక్క హక్కుల్ని కాపాడడం కోసం, రాష్ట్రం యొక్క హక్కుల్ని సాధించడం కోసం మేమందరం కలిసికట్టుగా మీతో కలిసి ఉంటాము, మీతో పాటు నిలబడతాము. కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రం ప్రత్యేక హోదా కోసం, విభజన హామీల అమలు కోసం, రాజధాని నిర్మాణం కోసం ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయండి. మేమందరం మీతో పాటు నిలబడతాం. అంతే తప్ప ఈ రకమైనటువంటి వైషమ్యాలు, విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయాలు చేయడం ఏమాత్రం తగదని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి మీ అందరికీ కూడా దేశం మొత్తంలో కూడా కులము, మతము, ప్రాంతాన్ని నిమిత్తం లేకుండా అందరం కలిసికట్టుగా ఈ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడదామని చెప్పి తెలియజేస్తూ.